హాయ్ అండి, నమస్తే, welcome. నా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ సపోర్ట్ మాత్రం చేయట్లేరు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రజాపాలన దరఖాస్తు స్వీకరణ గత నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచే ఈ దరఖాస్తు స్వీకరణ మొదలుపెట్టింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే రేపటితో ఈ దరఖాస్తు గడువు ముగియనుండడంతో మరి ఇంకా ఎవరైనా అప్లికేషన్ పెట్టుకోని వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ కోసం ఏం చేయబోతున్నది గవర్నమెంటు, ఇంకా వారికి ఏమన్నా వెసులుబాటు కల్పిస్తుందా? రేపటితోనే ఆరో తారీఖు లాస్ట్ డేట్ అని ముందే చెప్పింది కాబట్టి మరి రేవంత్ సర్కారు ఏం నిర్ణయం తీసుకుంటారనేది మనము ఇంకా వేచి చూడాల్సి ఉంది. అయితే వీళ్ళ కోసం మరి మీ సేవా సెంటర్ల ద్వారా కానీ లేకపోతే ఆన్లైన్ ద్వారా కానీ మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోని కోసం వాళ్ళకి ఏమైనా అవకాశం కల్పిస్తారా, లేకపోతే ఇదే గడువును పొడిగిస్తారనేది విషయం తెలియాల్సి ఉంది. ప్రతిరోజు కూడా ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అయితే దరఖాస్తు స్వీకరణ జరుగుతుంది గ్రామాలలో, పట్టణాలలో అంతటా కూడా.